భవన నిర్మాణాలకు అనుమతులు ఇక సులువే. 15 మీటర్ల ఎత్తు వరకు కూడా స్వీయ ధృవీకరణ చాలు. గుర్తింపు ఉన్న నిపుణులతో దరఖాస్తులు అప్లోడ్ చేయించాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 500 చదరపు మీటర్ల విస్తీర్ణం దాటిన అపార్ట్మెంట్లో సెల్లార్కు అనుమతి. భవన నిర్మాణ అనుమతులు సడలించిన ప్రభుత్వం. అయితే అనుమతులు లేని లేఅవుట్కి కట్టడికి రోడ్ల వెడల్పు 30 అడుగులకు తగ్గింపు అన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ప్రజెంట్ దరఖాస్తుదారులు స్వీయ ధృవీకరణపై 15 మీటర్ల ఎత్తు వరకు ఆ భవనాలు అయితే అనుమతిని అయితే ఇస్తున్నారు. 500 చదరపు మీటర్ల విస్తీర్ణం దాటిన అపార్ట్మెంట్లో సెల్లార్ ఏర్పాటుకు అనుమతులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. 120 మీటర్ల కంటే ఎత్తైన భవనాల్లో సెట్ బ్యాక్ 20 అడుగులు కుదిస్తున్నట్లయితే చెప్పారు. విస్తీర్ణ పరంగా ఇప్పటివరకు ప్రతి 10 మీటర్ల ఎత్తుకు సెట్ బ్యాక్ అయితే పెంచుతూ ఉన్నారన్నమాట. ఈ సెట్ బ్యాక్ అంటే ఈ సమస్యను ప్రభుత్వం పరిష్కారం చూపుతుంది. సవరించిన భవన నిర్మాణ అనుమతులపై నిబంధనలపై ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే గతంలో అనుమతి లేని లేఅవుట్ల కట్టడికి రోడ్ల వెడల్పు 30 అడుగులకు అయితే తగ్గించారు. ప్రభుత్వ శాఖల నుంచి అనుమతులు తీసుకోకుండా ఇక్కడ వెలుస్తున్న లేఅవుట్ల నియంత్రణకు వాటిలో అంతర్గత రహదారులు 30 అడుగుల వెడల్పుతో వేస్తే సరిపోయేలా నిబంధనలు అయితే సడలిస్తుంది. 40 అడుగుల్లో రోడ్లు ఉండాలన్నది ఇప్పటి వరకు ఉన్న నిబంధన అనమాట. దీంతో చాలామంది అనుమతులు తీసుకోకుండా లేఅవుట్లు వేస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వ శాఖలు ఆదాయం కోల్పోతున్నాయి. అక్రమ లేఅవుట్లో స్థలాలు కొన్న ప్రజలు కూడా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. నిర్మాణాలకు అయితే అనుమతులు రాక ఇబ్బందులు పడుతున్నారు. దీంతో రోడ్ల నిర్మాణ విస్తీర్ణాన్ని 30 అడుగులకు ప్రభుత్వం కుదించింది. ఇక సింగిల్ విండోలో ఉపయోగం అనమాట. బహుళ అంతస్తుల నిర్మాణాలకు ఇప్పటి వరకు అగ్నిమాపక ఎయిర్ ఫోర్స్ అథారిటీ నుంచి మొదట ఎన్ఓసి తీసుకున్నాకే డిపిఎంఎస్ పోర్టల్లో దరఖాస్తులు అయితే చేస్తున్నారు. సింగిల్ విండో విధానంలో అనుమతులకు దరఖాస్తు అప్లోడ్ చేసిన ఫీజు చెల్లిస్తే చాలు, దరఖాస్తు ఇతర ప్రభుత్వ శాఖలకు వెళ్ళిపోతుంది. అధికారులు పరిశీలించి ఎన్ఓసీలు అయితే జారీ చేసేలా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెవెన్యూ స్టాంపులు, రిజిస్ట్రేషన్ ఇతర శాఖల నుంచి కూడా ఆన్లైన్లో ఇతర అనుమతులు అయితే వస్తాయన్నమాట. ఇక అక్రమాలకు పాల్పడితే జైలే. భవన నిర్మాణ అనుమతులను సులభతరం చేసిన ప్రభుత్వం ఈ ముసుగులో ఎవరైనా అక్రమాలకు పాల్పడితే అంతే కఠినంగా వ్యవహరిస్తుంది. ప్రభుత్వ స్థలాల్లో తప్పుడు దస్తావేజులు సృష్టించి వేరొకరి స్థలంలో నిర్మాణాలకు అనుమతులు తీసుకున్నా కూడా నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టిన బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక మనం చూసుకుంటే ప్రస్తుతం ఎలా ఉంది, ప్రతిపాదన ఎలా ఉందో చూద్దాం. మనం ప్రస్తుతం చూసుకుంటే భవన నిర్మాణాలకు అనుమతుల్లో తీవ్ర జాప్యం అవుతుంది. అవసరమైన పత్రాలు జత చేయలేదని ఉద్యోగులు తరచూ కొర్రీలు పెడుతున్నారు. వివిధ దశల్లో అక్రమ వసూళ్లు కూడా చేస్తున్నారు. అయితే దరఖాస్తుదారులు స్వీయ ధృవీకరణపై 15 మీటర్ల ఎత్తు వరకు భవన నిర్మాణాలకు అనుమతులు అయితే ఇవ్వచ్చని కూడా ఇవ్వనున్నారనమాట. ప్రభుత్వ గుర్తింపు పొందిన సాంకేతిక నిపుణులతో డిపిఎంఎస్ పోర్టల్లో దరఖాస్తు అప్లోడ్ చేసి రుసుములు చెల్లిస్తే అనుమతులు వచ్చేలా సాఫ్ట్వేర్ సిద్ధం చేస్తున్నారు. ఇక 750 చదరపు మీటర్ల కంటే తక్కువ విస్తీర్ణంలో నిర్మించిన అపార్ట్మెంట్లో స్టీల్ స్టిల్ట్ మనకి వరకే, అంటే స్టిల్ట్ వరకే మనకి అనుమతులు అయితే ఇస్తున్నారు. దీంతో పార్కింగ్కు కూడా బాగా ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే ఉంది. అయితే ప్రజెంటు 500 చదరపు మీటర్లు లేదా అంతకంటే విస్తీర్ణంలో నిర్మించే అపార్ట్మెంట్లో సెల్లార్ ఏర్పాటుకు అనుమతులు ఇవ్వనున్నారు. దీంతో పార్కింగ్ సమస్య అయితే తీరబోతుందన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా భవన నిర్మాణాలకు అనుమతులు అయితే సరళతరం చేయడం జరిగింది. సో 15 మీటర్ల వరకు కూడా జస్ట్ సెల్ఫ్ ధృవీకరణతో మీరైతే ఇల్లు కట్టేసుకోవచ్చు అనమాట. తర్వాత గవర్నమెంట్కి అమౌంట్ చెల్లిస్తే సరిపోతుంది. అంతేగాని మిమ్మల్ని వచ్చి మీరు ఇంకా పర్మిషన్ తీసుకోకుండా ఎందుకు కడుతున్నారు ఏంటని మిమ్మల్ని ఎవరైతే అడగరనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి లేటెస్ట్ అప్డేట్స్.